జై.
గణపతి బప్పా పుढच्या वर्षी విఘ్నేశ్వరేభ్యో నమో నమః.
మోర్యా.
కలశాదిభ్యో నమో నమః. పువ్వు ఒకటి ఇండేసి కలిసి మీ నీళ్ళలో ఒక్కదాన్ని. ఓం కలశే ముఖే విష్ణు కంఠ సమస్థితః మూలశత్రు మాతృగణత్వः షోడశ యది సముద్రవిషः గంగా చ యమునా చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహయామి, ధ్యాయామి, స్థాపయామి, పూజయామి. ఆద్యం పాద్యం ముఖాచమనం గండూష తాంబూల మధ్య మధ్య పానీయం సమర్పయామి. పసుపు ఒకరు, కుంకుమ ఒకరు, అక్షతల ముక్కలు అందరు. ఆవాహయామి, ధ్యాయామి, స్థాపయామి. ఎవరి చేతులు పెట్టాలండి? ఆవాహయామి, ధ్యాయామి, స్థాపయామి, పూజయామి. ఆద్యం పాద్యం ముఖాచమనం గండూషం తాంబూలం సరే పువ్వు లేని ఒకటి, ఒకరు పువ్వు పట్టుకో, ఒక్క పువ్వు ఏంటి అట్లా. ఓ లేని పట్టుకోరు కదా, పట్టుకున్నాను. పువ్వు పుష్పం పూజయామి. ఆగురి, ఆగురి, దేవుడి కొద్ది ఆగురి. ఏం అంగ పెడుతున్నారు మీరు? మరి లొల్లి పెట్టద్దు కదా. నేను చెప్తా, పంపిస్తాను, నీకు ఎందుకు తొందరపడుతున్నావు అమ్మా? ఇక్కడ గణపతి పూజ అని నీకు చెప్పిస్తా. ఆవాహయామి పూజయామి. ఆద్యం పాద్యం ముఖాన్ని కలిసి మధ్య మధ్య పసుపు కుంకుమ అక్షతం గంధం సమర్పయామి. పుష్పం పూజయామి. చక్కెర పెట్టుకునే వాళ్ళు ఒక చక్కెర పెట్టుకోరు, ఇగో. మంచిగా పెట్టుకోమన్నా, ఖాళీ ఉంటే కుర్ర భయం. చేతులు పట్టుకో, ఏమవుతుంది? నేను చెప్పినప్పుడు ఎవరు వస్తుందో వాళ్ళు వేయండి. గంధపుష్పాక్షతం సమర్పయామి. చక్కెర నివేదన సమర్పయామి. ముంతల. గట్ల. అదే, జరపకరే. అక్షతం సమర్పయామి, నమస్కారం సమర్పయామి, ధూపం దర్శయామి. ఊదుబత్తి దింపండి. మధ్యలో కడీసుకుంటే దీపేట కంటిన్యూ చేయకు, కడీసుకుంటే దీపేట. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఆయుస్సు మూర్తస్తో ముహూర్తస్తో నేత్రాచమ్య. అందరు కళ్ళకి నీళ్ళు పెట్టుకోరి, అందరు కళ్ళకి నీళ్ళు పెట్టుకోరి, కళ్ళకి నీళ్ళు పెట్టుకోరి. అరే ఒక మూత పట్టుకుందాము, ఆ తార
చూడు, నాకన్నా
అట్లా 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 కళ్ళకి వేసుకొని దేదాజన్య మరి భక్తితో చేయండి, గడపడద్దు. విఘ్నేశ్వరు తొండంతో కొడితే కూడా అక్కడ పడిపోతుంది. మళ్ళీ ఫస్ట్ గణపతి, ఆయన ఫస్ట్ గణపతి కాబట్టి అన్ని కార్యక్రమాలు ముందు చేసుకోవాలి. ఆయన గణపతి కేశవ పెట్టేసారా? ఓం కేశవాయ స్వాహం, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మత్స్యాయ నమః, కృష్ణాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అమృత శ్రీకృష్ణ ప్రభే నమో నమః. ఏవం గణ విశేషాన్ విశిష్టారాం ఉతిషష్ఠభూత పిశాచः ఏతే భుంబారకः ఏతే సమవేద బ్రహ్మకర్మ సమారమే అక్షతరోధ అలా మంచి చేతులు మూడు పెట్టి వాసన చూడండి. మీరందరూ ఆ వాసన ఎడమ సైడ్ అటు వేయండి, ఎడమ సైడ్ వేసుకోండి, ఎడమ సైడ్ అయితే వెనక పడేయండి. వాసన చూడండి ఒకసారి అందరూ. ఓం ఉతిషష్ఠభూత పిశాచः ఏతే భుంబారక వాసన వాసన ఎడమ సైడ్ కుడి చేత్తనే అట్లా అంటే ఎందుకంటే ఎడమ సైడ్ ఎందుకు వేయాలి పంతులు గారు అడిగితే చెప్తా. ఎడమ సైడ్ ఎందుకంటే భూత పిశాచాలు ఉంటాయి, కుడి సైడ్ దేవతలు ఉంటారు. ఇవైతే చేస్తామో అవి ఇట్లా కొంచెం వెళ్ళిపోతారు. దయ్యాలు వెళ్ళిపోతే దేవుడు వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళిపోవాలా దయ్యాలు అని ఎడమ సైడ్ వేసుకోవాలి. అందుకే వచ్చి సస్తు భూత పిశాచ ఏతే భుంబారక ఏతే సమావీరేణ బ్రహ్మకర్మ సమామే ప్రాణ్య కుడి చేత్తో రా, ఎడమ చేత్తో కుడి చేత్తో అంటే ఓం భూ ఓం భువ ఓం దిమా ఓం మా ఓం దమా ఓం దశ ఆది బ్రహ్మ శ్రీశైల నామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపదమాసే వర్షతు శుభతిథో శ్రీమద్ యజమాన గోత్ర నామధేయస్య. అరే నాన్నలు మీరందరూ ఏమ్మా మీరు ఆగురి, మాట్లాడకండి, కొంచెం పూజ కూర్చుండరి. మీరు కూర్చున్న వాళ్ళందరూ మీ ఇంట్లో పేర్లు గోత్రనామాలు గణపతి చెప్పుకోండి. అక్కడ కూర్చున్న దగ్గరనే మీరు కూడా మీ గోత్రనామాలందరూ స్వామివారికి చెప్పుకోండి. అమ్మ నాన్న పిల్లలు అత్త మామలు ఎవరున్నా కానీ అందరి పేరు చెప్పుకోండి. దేవుడికి దండం పెట్టి చెప్పుకోండి. గోత్రనామధేయస్య చెప్పుకున్నారా? సకుట పర్వతమస్య అందరి పేరు చెప్పుకున్నారా? ఇంట్లో పిల్లలు అందరి పేరు చెప్పుకున్నారా? అందరూ అనండి అస్మాకం అనండి గట్టిగా. అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ భవహారి నీరాంజనం బిరశౌరి పాక్షేంద్రగమన విరాజ రక్షించు రవికుల తేజ రక్షించు నీవెగరావా రక్షించు శ్రీ సర్వేశ నీరాంజనం వీరశౌరే గోరాంజనుత భవహారి నీరాంజనం వీరశౌరే ధరామానకు దాంజనం వీరశౌరే. మంగళం కోసలేంద్రాయ మోహనీ గురుశిఖ సర్వమాయ మంగళం మంగళం శాసనాద మదాచార భూమి సర్వే జగదాయాస్తు మంగళం. నీళ్ళు దింపండి, నీళ్ళు దింపరా మంగళం చుట్టూ.
ఓం హస్తపక్ష ముఖపక్ష మధ్య మధ్య పానీయం సమర్పయామి. దేవుడి మీద హస్తపక్ష ముఖపక్ష మధ్య మధ్య పానీయం సమర్పయామి. బోలో గజానంద్ మహారాజ్ కి. మంగళారతి మొక్కండి అందరు. అటు ఒకటి అందరికి మంగళారతి మొక్కండి.